గుడిపల్లె మండలంలోని గుడికొత్తూరు గ్రామంలో వింత ఆచారం ఇప్పటికే కొనసాగుతుంది. తమ పూర్వీకుల ఆచారాన్ని పాటిస్తూ వలసలు వెళ్లడం గ్రామస్తులకు ఆనవాయితీగా వస్తుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి గ్రామస్తులంతా కలిసి వలస వెళ్లి వనభోజనం చేస్తారు. సూర్యుడు ఉదయించక ముందే గ్రామ దేవతలు విగ్రహాలతో గ్రామస్తులంతా కలిసి పశువులతో సహా వలస వెళ్తారు. గ్రామానికి ఎటువంటి కీడు జరగకుండా ఉండడానికి వలస రావడం జరుగుతుందని వారు తెలిపారు. గుడికొత్తూరు గ్రామ సమీపంలోని గంగమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి జంతు బలిచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామస్తుల్లో ఐక్యత లోపిస్తే ఇలా వలస రావడం జరుగుతుందన్నారు. గ్రామస్తులంతా సుఖ సంతోషాలతో ఉండాలని పశువులతో సహా గ్రామస్తులు వలస రావడం జరుగుతుందన్నారు. సూర్యుడు అస్తమించిన తర్వాత మొదటగా పశువులను గ్రామంలోకి తీసుకువెళ్తారు. అనంతరం గ్రామ దేవతలు ప్రవేశించిన తర్వాత గ్రామస్తులు వారి ఇళ్లలోకి వెళ్తారని తెలిపారు.
ఛార్జింగ్ పెట్టినాం నాయనా డ్రోన్.
ఫోన్ ఎత్తేమే, రెండు రెండు చేతులు ఉన్నాయంట దారా.
ఎంపీటీసీ గుడికొత్తూరు మాది. మేము మా తాతలు మునితాతల నుంచి ఒక సంప్రదాయం ఏమంటే, మాకు గ్రామంలో ఒక పదహైదు సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక ఊరు ఒగ్గట్టుగా లేని దానివల్ల ఏమి కలిసిమెలిసి అందరూ పోవాలనే ఉద్దేశంతో ఆడ మాకు తేడాలు అనిపించిందో ఆ తేడాలు అనిపించేటప్పటికి మేము వలస అనేది వనభోజనం వనభోజనానికి వచ్చి మా దేవుడు గంగమ్మ కానీ సల్లాబ్రహ్మను కానీ మా కులదేవుడిని తీసుకొని వచ్చి ఆరు గంటలకు వచ్చి మళ్ళీ ఇక్కడ వండిచ్చి చేసుకొని ఒక ఐకమత్యంగా ఈ వర్గాలు కులాలు ఉంటాయి కదా, ఆ మాదిరిగా మనము అంతా ఒకసారి కలిసిమెలిసి ఏమి లోపాలున్నా వీడికి పోవాలి అనే ఉద్దేశంతో మేము గ్రామస్తులంతా ఏకమై కలిసి పొద్దున్న ఆరు గంటలకు వచ్చి మళ్ళీ సాయంత్రము తిరిగి ఊరికి వెళ్ళి ఊరికి చేరుకుంటాం. మొత్తం అక్కడ కానీ గ్రామంలో ఏమి ఉండదు, ఒక విగ్రహాలు తప్పిస్తే దేవుళ్ళతో సహా గొర్రె మేకలు గొడ్లు మొత్తం పిల్ల జలాలతో మొత్తం వచ్చేసి ఇక్కడ వనభోజనం చేసుకుంటూ మళ్ళీ సాయంత్రము అయ్యవారిని రమ్మని పుణ్యార్థం చేసుకుంటూ ఆ పుణ్యార్థం నీళ్ళు అన్నీ అందరికీ చల్లుకుంటూ పోయి గ్రామాలను ఇళ్ళను శుద్ధి చేసుకుంటూ ఇల్లు చేరుకుంటాము. ఆ ఉద్దేశంతో మా గంగమ్మ తల్లి సల్లాబ్రహ్మ తల్లి మాకు అనుకూలించాలని మా గ్రామస్తులందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పెద్దోళ్ళ ఆనవాయితీ ఇది. ఓ పది సంవత్సరాలతో తోరి గ్రామం గ్రామం అంతా కూడా ఇండ్లు ఊర్లో ఎవరు ఉండకుండా బయట వచ్చేసి ఈ మామూలుగా వలస అనేది దీన్ని వలస అంటారు. గ్రామ దేవత ఈడొచ్చి వనదేవతకు పూజ చేసి చేసుకుంటా అంటే మన యూనిటీ గ్రామస్తులంతా కూడా అందరూ కూడా ఐకమత్యం అనేది ఒకటి. నెక్స్ట్ ఏదైనా గ్రహచారాలు ఉన్నా, ఊరికి ఏదైనా గ్రహదోషాలు ఎక్కడైనా ఉన్నా అవన్నీ వైతొలగడానికి అనేసి ఆ పెద్దోళ్ళు ఈ సాంప్రదాయాలు పెట్టినారనమాట. ఆ సాంప్రదాయాన్ని మేము ఇప్పటికీ కొనసాగిస్తున్నాను. పది సంవత్సరాలకు ఒకటి వచ్చి వలస పోయేసి అందరు ఇక్కడ పూజలు చేసుకునేసి అందరు ఇక్కడ ఇక్కడే భోజనాలు చేసుకొని మళ్ళీ సాయంత్రము దేవుళ్ళని తోడుకొని పోతాము. దేవుళ్ళు ముందు పోతారు, మేమంతా గ్రామస్తులంతా వెనకాల పోతుంటాం అనమాట. అక్కడికి మాకు ఏదైనా గ్రా ఊర్లో ఏమైనా గ్రహచారాలు ఉన్నా గ్రహ దోషాలు ఉన్నా కూడా పోతాయనే నమ్మకము పూర్వీకులు ఆనవాయితీ పెట్టినారు కాబట్టి ఆ నమ్మకంతో మేము కూడా అదే పాటిస్తున్నాం.
గుడికొత్తూరు. మాతో పాటు దేవుళ్ళను కూడా ఇక్కడ తెచ్చేసినాము. ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాత దేవుళ్ళని ఎత్తుకొని పోయి ఊరికి ముందు దేవుని వదిలి దేవుళ్ళు పోయిన తర్వాత మేము ప్రజలంతా మా ఇళ్ళకి పోతాం. పది సంవత్సరాలకు ఒకసారి ఊరిలో ఏమైనా దోషాలు ఉంటే పోనీ అని చెప్పి మేమందరూ కలిసికట్టుగా ఐక్యత
ఒకటి ఐక్యత, అందరూ ఒక తోడు మొత్తం అంతా ఎక్కడున్నా కూడా బయట దేశాల్లో ఉన్నా కూడా బయట రాష్ట్రాల్లో ఉన్నా కూడా అందరు
కలిసి ఒకరికొకరు పలకరింపులు.
గొర్రెలు మేకలు అన్ని కూడా తోలుకొని ఎన్ని సంవత్సరాల నుంచి అది పాటిస్తున్నాం?
అన్ని మొత్తం ఏమి పెట్టము. ఇది పూర్వీకుల నుండి
పూర్వీకుల నుండి పదేళ్ళకు ఒకసారి, పదహైదేళ్ళకు ఒకసారి ఒక రోజు.
పూర్వీకుల నుండి.
నేను వడ్డెర కులానికి చెందిన బాలు, గుడికొత్తూరు మాది, గుడిపల్లి మండలం. ఈడ మాకు కొన్ని ఆచారాలు ఉంటాయి. ఎందుకంటే మా వాళ్ళు ప్రతి ఎవరి సంవత్సరానికి పదకొండు నెలలు మట్టి పనికి గాను వలస కూలీలుగా వెళుతారనమాట. ఇక్కడ మా గ్రామానికి సంబంధించిన ఎక్కువగా మంది ఎక్కువ మంది కావున పండగలకు పబ్బాలకు ఏదో రేర్గా వస్తారు పోతారు, ఒకరో ఇద్దరు అట్లా. ఈరోజు ఏమంటే మాది ఆచారం ప్రకారంగా వలస అంటే వనభోజనం. గ్రామాన్ని వదిలి మొత్తం మా ఇక్కడ చేన్ల కాడికి కానీ మల్ల కాడికి కానీ వచ్చి ఒకరోజు పొద్దున్న ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు వచ్చి ఇక్కడ మంచి చెడ్డ అన్ని భోజనాలు కానీ మంచి చెడ్డ కానీ అన్నీ చూసుకొని కలిసి కట్టుగా ఉండాలని మా ఊరి గ్రంగమ్మని ఆది పరాశక్తిని ఇద్దరిని కొలుసుకుంటూ సాయంత్రం రిటర్న్ ఆరు గంటలకు పైన దేవుళ్ళు ముందర వెళ్తుంటే మేము జనాలు వెనకాల వెళ్తామన్నమాట. ఇది మా ఆచారము. ఇప్పుడు ఇంతకు ముందు రెండు సార్లు జరిగింది. ఇప్పుడు ఇంకా ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ లేదా పది సంవత్సరాలకు ఒకసారి కానీ మేము ఇదే ఆచారాన్ని కూడా పాటిస్తామని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఆ చల్లని దీవెనలు ఇవ్వాలని తెలియజేస్తాం.